5ంటికి వచ్చి టోకన్స్ ఇచ్చినాం. టోకన్లు వాళ్ళు ఇస్తా ఇస్తా అని లైన్లో నిలబెడితే 200 మంది ఉన్నారు. 7, 8 అయింది రాత్రి. 7ంటికి బంద్ పెట్టిర్రు. 8ంటికి ఇలా ఏమని డోర్ వేసిర్రు వాళ్ళు. డోర్ వేస్తే ఇక చిట్టి పట్టుకొని ఇక అట్నే నిలబడి రేపు రారి అని ఇప్పుడు వస్తే మళ్ళీ అయ్యో వచ్చి ఇస్తామన్నారు. టోకన్ నిన్న ఇచ్చిర్రు మాకు. ఇప్పుడు వారం రోజులు మేము తిరిగి ఇంత ఇప్పుడు నాట్లు వేసి ఇప్పుడు 20, 21 రోజులు అయింది. ఇంతవరకు ఒక బస్తా కూడా దిగేయాలి మాకు. వేసిండ్రు.
ఆ. ఆ.
ఎప్పుడు లేదు ఇది.
ఓకే.
10 సంవత్సరాలు మంచిగానే ఉంది.
ఆ.
ఇంత లైన్ ఎప్పుడు కట్టలేదు. గతంలో లైన్ కట్టినాం కానీ ఇప్పుడు లేదు. మళ్ళీ ఇప్పుడు సంవత్సరం కాడ నుంచి మళ్ళీ లైన్ అవుతారు.
ఆ. ఇబ్బంది రాలే 10 సంవత్సరాలు రైతులకు ఎలాంటి ఇబ్బంది రాలే.
రాలే రాలే, ఎప్పుడు యూరియా గురించి రాలే మేము.
ఓకే.
ఇప్పుడు మాత్రం ఇగో చిట్టీలు పట్టుకొని వస్తాం.
ఆ.
మాకు నర్సలాపేటలో కూడా ఇస్తాలే, ఎల్లంపేటలో ఇచ్చినా ఇస్తాలే.
ఆ.
మరి ఇప్పుడు ఎక్కడ చేసినా ఒక బస్తా కూడా దొరకలే ఇప్పుడు వారం రోజులు.
ఓకే. ఎన్ని రోజులు అవుతుంది మీరు తిరగబట్టి ఇట్లా?
ఇప్పుడు వారం రోజులైంది వారు.
ఆ. ఆ?
ఇప్పుడు ఇస్తా, లోపల ఇస్తా.
వారం నుంచి తిరుగుతున్నాం, అందరు పోలీసులు అడుగు.
ఆ.
వారం నుంచి మాకు పేద పెద్దలకు ఇస్తాను వాళ్ళు.
ఉమ్.
రాత్రి బస్తా 500 800 బస్తాలు ఖతం చేసి మాకు దొంగతాను రాత్రి. మాకు ఇంటికి పంపి మాకు రాత్రి టోకన్ రాసి, ఇగో టోకన్ రాసి రాత్రి మాకు
ఉమ్, ఉమ్. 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 మరి మీరు ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉండ్రు. రేవంత్ రెడ్డి మంచిగానే ఉన్నారు రైతులు అనుకుంటా మాట్లాడతాడు కదా.
వాళ్ళ పెన్న మున్న మూసిన వాళ్ళు నేను ఓటు పెట్టినా సార్.
ఆ?
నేను ఓటు పెట్టాను నేను అసలు పెట్టిన నేను.
ఆ. రేవంత్ రెడ్డికా? ఆ.
కానీ పార్టీ కోపం వస్తాయి నాకు.
ఉమ్. సో ఇట్లా ఇబ్బంది ఉంటుంది అనేసి.
ఇబ్బంది మాకు ఎరక అప్పుడు వైఎస్ఆర్ అప్పుడే ఎరక మాకు.
ఆ.
అప్పుడు రమేష్ సార్ కొట్టిండ మాకు.
అంటే ఆ రోజులు గుర్తు వచ్చిండా మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి?
ఇప్పుడు వచ్చే వాళ్ళు వస్తుందా మాకు కేసీఆర్ మాకు మంచిగా పెట్టిండు మాకు అందరికి.
ఆ.
6 నెలలు 22,000 నాకు ఎప్పుడైనా పెడతాను నా ఖాతాలో.
ఓకే.
ఈయన ఒక రూపాయి పెట్టలేదు ఇప్పటిదాకా.
ఉమ్.
అట్లా బాధపడుతున్నాం మేము సార్.
ఎట్లా మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపించినట్టు ఉన్నారా మరి జనాలు ఇప్పుడు?
ఇక ఏముంది, వాళ్ళ నోట్ల వాళ్ళ పిల్లలు ఎట్లా మళ్ళీ అప్పుడు బస్సు అయిపోయింది మాకు.
ఆ.
ఎక్కడైనా స్టేషన్లో ఒక దెబ్బ పడలేదు మాకు.
ఓకే. ఆ.
6 రోజులు నేను రాబట్టి ఈ 6 రోజులకి ఇదిగో ఈ నెంబర్కి ఇది ఇచ్చిండు, ముద్దరు గుద్ది ఇచ్చిండు నిన్న రాత్రి గోధుమ.
ఇక్కడ తిరగబట్టి. ఉమ్.
ఇక గోధుమ మీద నిర్మల టోకన్ ఆడిది టోకన్ ఇదే టోకన్.
అంటే టోకెన్ ఇచ్చిండా? ఆ. ఉమ్.
ఇగో ఈ ముద్దర వేసి ఇచ్చిండు. తీరా 9, 8:30కు వేసిండు. వేసినాక ఇవ్వకుండా మళ్ళీ మూతేసారు కథం.
ఉమ్.
మూతేసి పోయాడు. ఇక ఇచ్చులే పోలే. యాడికి 6 రోజులు, 6 రోజులకు ఇది దొరికింది ముద్దర.
ఉమ్.
నాది 10 ఎకరాలు ఉంది, 2 బత్తాలు తీసుకుపోయి ఎవరి కాడ పెట్టాలి.
ఎప్పుడు ఎప్పుడు ఇస్తామని చెప్తా ఉన్నారు? ఇప్పుడు రేపు ఇస్తామని చెప్తాను.
ఇప్పుడు పోయి వచ్చి వచ్చిండు. అలా ఏమొద్దని తాళం వేసిపోయారు. ఇలా వచ్చిపోయి రేపిస్తా రాపోయారని, రేపిస్తాం ఇవాళ రావు రేపు రాపోయారని వచ్చిపోయాడు.
ఆ. ఉమ్. ఎప్పుడెప్పుడు వస్తా అని మీరు చూస్తున్నారు.
మీ అగో ఆయన కోసం ఇప్పుడే చూస్తాను. వచ్చి పోతే ఇప్పుడు 3 సార్లు తిరిగిపోయినా బంగారు ఈడికి ఆడికి ఇంటికి వచ్చిన బావి కాడ ఎడ కట్టేసి మళ్ళీ ఉరికొచ్చి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చిన మళ్ళీ ఇస్తారు అని భయానికి ఎదకపోతాం.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఒక 2 ఎదకపోతాం ఎకరానికన్నా. నేను 6 ఎకరాల పొలం నాటు పెట్టినా.
ఉమ్. అంటే తెలంగాణ వచ్చినప్పటి నుండి మొదటిసారి ఇప్పుడు మీరు ఇట్లా ఇబ్బంది పడడం.
ఇట్లా నేను వ్యవసాయం చేసిన కాంచి ఇదే ఫస్ట్ నేను చూసిన కాంచి ఈరే బత్తాల టైటు.
ఆ.
ఏ ఒక్క బత్త కానీ అసలు ఆటోనికి డబ్బులు ఇస్తే ఇంటికాడ బస్తాలు ఇంటికాడ వేసిపోయేవాడు కిరాయి.
ఎవరి హయాంలో? కేసీఆర్ హయాంలో. ఓకే.
ఇంటికాడ మేము రాకపోయేది నమ్మకం. నీ వస్తే ఆటోనికి ఇస్తే వాడు 10 బత్తాలు వేసేటంటే వేసి బిల్లు ఇచ్చేది కదా.
అంటే ఫోన్లో నడిపించేది.
అట్లా వేసుకొని పోయినాం. ఈ మోపున ఈ 5-6 ఎకరాల పొలానికి రెండు రెండు ఇచ్చాక ఆంచి ఈనుకుంటూ వస్తుంది, ఈ ఇంచి కూడా కోసుకుంటూ రావటమే.
ఇప్పుడు టైంకి వేయకపోతే ఎట్లుంటుంది?
టైం పనికిరాదు, అయిపోయింది దాని పనిగా. ఏముంటుంది, ఇంకొక ఈ వారం రోజులు వేస్తేనే వేసినట్టు, లేకపోతే కథమే దాని పని తీరినట్టే.
నీళ్ళు వస్తున్నాయా కాళ్ళల్లో?
నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఎందుకులే పుష్కలంగానే ఉన్నాయి.
ఓకే.
చెరువు వానలే వర్షాలు వచ్చాయి బాగా, నిండినాయి చెరువులు నిండినాయి అలిగినాయి.
రైతు బంధు వచ్చిందా? రైతు బంధు.
రైతు బంధు రాలే, ఏ బంధు రాలే మాకు,
ఆ. ఆ?
ఏం రాలే.
నీళ్లు ఎక్కున్నాయో లే, కాలువ ఎక్కున్నాయో లేదు, కానీ మాకు ఎరువులు ఇస్తే చాలు నాన్న.
ఉమ్. ఉమ్, ఉమ్.
వెనకట మూట దోలుకొని బతికిరు కానీ,
గవర్నమెంట్
ఉమ్.
పెంట గిట్లా పోసుకొని 4 మళ్ళు దున్నుకొని 4 బొక్కెనలు మూట దోలుకొని బతికిరు కానీ, ఇప్పుడు నీళ్ళు లేకున్నా సరే కాలం మంచిగానే అవుతుందిలే, కానీ మా కాలువ ఎక్కున్నా సరే కానీ ఎరువులు ఇస్తే చాలు మాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా.
ఆ?
కాంగ్రెస్ పార్టీ, దండగా కాంగ్రెస్ పార్టీ, వేస్ట్ కాంగ్రెస్ పార్టీ.
ఆ. అంటే ఏం తక్కువ చేసిండు మీకు?
ఏం చేసి రైతు ముందు చేయలేదు, ముందు బాగా టైట్ చేస్తాను, కాలం రావట్లేదు, కాలం లేదు, ఏమైనా ఇల్లు కూడా అసలు చేయట్లేదు.
ఆ. ఓకే.
కేసీఆర్ కూడా పక్కా కేసీఆర్ పని చేయలే,
రుణమాఫీ అంటే మా రుణం 2 లక్షలు ఉంటే
ఉమ్.
కేసీఆర్ పక్కా పని చేసిండు పని,
నాది 2 లక్షలు ఉన్నది,
ఉమ్.
కేసీఆర్ పక్కా పని చేసిండు, కాళ్ళు ఇచ్చిండు.
చేసిండా కేసీఆర్ పనులు చేసిండా?
ఈ ముందు బస్సు ఏం టైట్ కాలే మాకు, అన్ని సార్లు ముందు బస్సులు ఉన్నాయి అప్పుడు.
ఆ. ఓకే. ఉమ్, ఉమ్.
2,30,000 ఉన్నాయి నాయి.
ఉమ్.
ఉంటే ఏం చేసారు, 2,30,000 కట్టు తర్వాత మాఫీ చేస్తున్నాను.
ఇప్పుడు ఏంది పొద్దున్న 3 రోజులు తిరుగుతున్నాం, అన్నం లేదు
ఉమ్.
ఆ 30,000 కట్టినా,
పాడలేదు.
ఆ. అటే పోయినాయి అవి.
30,000 కట్టినా కూడా అటే పోయినాయి, అయిపోయినాయి, అయిపోయినాయి, వేయలేదు, వేలే కాలేగా.
అంటే రుణమాఫీ కాలే.
ఏడైంది రూమ్
2,30,000 ఉన్నాయి నాయి. ఉంటే 30,000 కట్టండి, మీరు కడితే మీకు మాఫీ అయితే అన్నాడు.
ఆ. ఉమ్.
ఆ 30,000 కట్టినా, 30,000 కట్టినాక వాడు ఇయ్యలేదు, ఇవ్వలేదు, రుణం మాఫీ కాలేగా,
ఉమ్. ఉమ్, ఉమ్.
మాఫీ కాలే.
ఓకే. ఆ.
ఇక ఏం చేస్తాం మరి?
ఎట్లుంది మరి పరిస్థితి ఇప్పుడు ఊర్లో కానీ జనాలు ఏమనుకుంటున్నారు?
ఏముంది, ఏమైనా చచ్చే పరిస్థితి ఉంది మాది ఇప్పుడు, ముందు చచ్చే పరిస్థితి ఉంది ఇప్పుడు, ఏ అదే పరిస్థితి ఉంది.
ఆ? ఆ. పరిస్థితి బాగాలేవు రైతులేదు.
అస్సలు బాగలేవు, అస్సలు బాగలేవు,
రైతు బంధు కూడా రాలేదానే?
రైతు బంధు లేదు, ఏ
అస్సలు రాలే,
ఆ.
బంధు లేదు.
అస్సలు రాలే.
ఓకే. ఆ.
సస్తానం జన జన సస్తానం ముందు బస్సు గురించి అసలు ఒట్టు అసలు రాలే,
రైతు బంధు కూడా రాలే ఎవరిని?
వచ్చినాయంట ఏం చేస్తాం?
ఎవరి రూపాయి కూడా రాలే.
ఆ.